ఈరోజు పోషకాహార జాతర కార్యక్రమాన్ని కూడా చాలా అద్భుతంగా నిర్వహించినటువంటి జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే మన సత్యనారాయణ గారు, ముఖ్య అతిథులు ఇక్కడికి వచ్చినటువంటి మా సోదరుడు పెద్దలు గౌరవనీయులు ప్రభాకర్ అన్న గారు, అదేవిధంగా సోదరిమణి బండ్రు శోభారాణి గారు, మరియు మా సెక్రటరీ గారు కరుణ గారు, మరి అదేవిధంగా అడిషనల్ కలెక్టర్స్ కరీంనగర్ జిల్లా నుంచి, మరి అదేవిధంగా కాంతి వెస్లీ గారు, యునిసెఫ్ నుంచి జలాల్ గారు, thank you for your support, and Dhanalakshmi గారు, ఇతర వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పత్రికా మీడియా సోదరులకు, మా అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు, మరి డాక్టర్స్కు, స్టాఫ్ అందరికీ, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్స్, మరి వ్యాఖ్యాతగా ఉన్నటువంటి మీ పేరు గోపాల్ గారు, మా దగ్గర ఒక శ్రీనివాస్ గారు ఉన్నారు టీచరు, అయ్య గారు సేమ్ మొత్తం ఆయన గొంతు ఇక్కడికి ఇట్లా వచ్చింది మా ములుగతనని అనుకున్నాం. చాలా అద్భుతంగా ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా మీరు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి చిన్నారులు, వివిధ డిపార్ట్మెంట్, పోలీస్, ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా మనం అందరం కోరుకునేది మంచి ఆహారం, మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం. ఇవి మూడు ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మనం సంపాదించేదంతా కూడా, శ్రమించేదంతా కూడా మంచి ఆహారం కోసం. ఈ మంచి ఆహారం మనకు మంచి హెల్త్ని ఇవ్వడం కోసం. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇప్పటికీ కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వివిధ ప్రాంతాలలో వేలాది మందికి సరైనటువంటి పోషకాహారం లభించక మరి గర్భంలోనే పిల్లలు, అంటే తల్లి బలహీనంగా ఉండి డెలివరీకి కూడా ఆమె ఒంట్లు సహకరించి ఆరోగ్యం సహకరించలేనటువంటి పరిస్థితి, రక్తహీనత, రక్తం తక్కువగా ఉండడం, డెలివరీ టైంలలో కూడా బ్లడ్ ఎక్కిస్తూ ఉంటారు. తర్వాత డెలివరీ అయిన తర్వాత పిల్లలు కూడా, ఇందాక మేము ఇద్దరం చూసినాం, ముగ్గురం చూసినాం అందరం ఒక ముగ్గురు పిల్లల్ని, పాపం వాళ్ళు యాక్టివ్గా కనిపిస్తుంది కానీ ఫేస్ బాడీ చూస్తే చాలా వీక్ ఉన్నారు. వాళ్ళలో మమ్మల్ని చూసినందుకో ఈ జాతర లెక్క అవుతున్నందుకో ఉత్సాహం కనబడుతుంది, కానీ పిల్లలలో వీక్నెస్ అనేది చాలా ఘోరంగా ఉంది. అట్లా మన రాష్ట్రంలో కూడా మరి ప్రతి పిల్లవాడు పాప పుట్టినప్పటి నుంచి మంచి పౌష్టికాహారం అందించాలనేటువంటి లక్ష్యంతో అదేవిధంగా ట్రీట్మెంట్ కానీ, ఫుడ్ కానీ, మరి వాళ్ళ వెయిట్, బరువు, ఏ ఏజ్కి ఎంత బరువు ఉండాలి అనేది కూడా ఎప్పటికప్పుడు మనం ఆ మిషన్స్ పెట్టుకొని అంగన్వాడీ సెంటర్లలో కూడా కొలత తీస్తూ ఉంటాం. ఆ పిల్లలకు ఎలాంటి ఫుడ్ పెడితే ఇంకా వీళ్ళు వెయిట్ వస్తుంది, బరువు వస్తుంది, హెల్త్ ఆరోగ్యంగా ఉంటుంది, వాళ్ళు యాక్టివ్గా ఉంటారు అనేది కూడా మనం ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటాం. కాబట్టి ఇదొక జాతరలా మనము ప్రతి వారం ప్రతి ఏరియాలో ప్రతి అంగన్వాడీ సెంటర్లలో మనం నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదొక యుద్ధం, ఇదొక ఉద్యమం, ఇదొక పోరాటం, ఇదొక రేపటి భవిష్యత్ కోసం బలమైనటువంటి బాలల వ్యవస్థను తయారు చేసి ఈ దేశ రూపురేఖలను మార్చాలంటే ఈనాటి బాలలే రేపటి పౌరులు. మరి ఈనాటి బాలలు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటేనే వాళ్ళు ఈ దేశానికి కావలసినటువంటి గొప్ప మానవ వనరులుగా తయారు కాగలుగుతారు. మనం ఎప్పుడు జ్వరాలతోటి తుడుస్తూ, ఏమంటారు, దగ్గుతూ, చీదుతూ, ఈ హెల్త్ బాగాలేకుండా, మరి అస్తమా లాంటివి కూడా పాపం అది తర్వాత ఈ మధ్యకాలంలో ఇంకొక జబ్బు వస్తుంది, సికెల్ సెలేమియా. అది ఎక్కువ ట్రైబల్ ఏరియాలో ఉంది ఇప్పుడు మా ములుగు కానీ ఇటు గోదావరి పరివాహక ప్రాంతంలో. ఎందుకు వస్తుంది అంటే ఇట్లాంటి బలమైన ఆహారానికి చాలా దూరంగా ఉన్నారు. కాబట్టి కనీసం ప్రభుత్వం ఇలాంటి కొత్త కొత్త స్కీమ్స్ ద్వారా వాళ్ళకు బలమైనటువంటి ఆహారాన్ని అందించాలని, మరి తొందరలోనే ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్స్ను కూడా పూర్తి చేసి అన్ని అంగన్వాడీ సెంటర్లను వాడుకలోకి తీసుకొచ్చి మంచి హెల్త్, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం. సికెల్ సెలేమియా వస్తే వాళ్లకు రెగ్యులర్గా బ్లడ్ ఎక్కియాలి. అది అందించలేని పరిస్థితులలో వాళ్ళు పాపం చనిపోతారు. ఇక దానికి వేరే మార్గమే లేదు. ట్రీట్మెంట్ ఇచ్చిన రోజులు బతుకుతారు, ఆ బ్లడ్ తక్కిన రోజు అందించలేనప్పుడు వాళ్ళు చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఈ జబ్బు ఎందుకు వస్తుందంటే ప్రధానంగా మంచి ఆహారాన్ని అందించకపోవడం మూలంగా, బలమైనటువంటి మరి పోషక విలువలు ఉన్నటువంటి, మనకు కూడా తెలుసు ఒక్కొక్క పదార్థంలో ఒక్కొక్క విటామిన్ ఉంటుంది. కాసేపు ఎండకు కూడా పుట్టిన పిల్లల్ని 5-6 నెలలు సంవత్సరం మనం కూడా కాసేపు ఉదయం పూటనో ఎప్పుడో కాసేపు ఎండకు పెడితే ఒంటికి డి విటామిన్ వస్తుంది, మంచి కండరాలు వస్తాయి, మంచి ఆరోగ్యంగా ఉంటుంది. మరి మనము ఏమంటారు, రేచీకటి వస్తుంది, అదొక కరివేపాకు తినకపోవడం ఒక ఏ విటామిన్ లోపము, ఏ విటామిన్ కదా, ఏ విటామిన్ లోపం అని అంటారు. అట్లా ఒక్కొక్క దాంట్లో మన ఒంటికి వచ్చే జబ్బులకు ఒక్కొక్క ఫుడ్ ఉంటుంది. ఆ ఫుడ్ తీసుకోవడం మూలంగా ఆ జబ్బులను మనం నివారించగలుగుతాం. అన్నిటికీ టాబ్లెట్సే కాదు, అన్నిటికీ సిరఫే కాదు, అన్నిటికీ మందులే కాదు.
మనం ఇంట్లో పండించుకునేటువంటి పంటలు, కూరగాయలు వాట్లలోనే మంచి పోషక విలువలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఇప్పుడు మన రాష్ట్రం మనం గొప్పగా చెప్పుకుంటాం. మానకొండూరు సెంటర్లో మనం ఈరోజు చూడడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇలా అంగన్వాడీ సెంటర్స్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. గతంలో యూనిఫామ్ లేదు, వాస్తవానికి ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు అంగన్వాడీ సెంటర్లో చదివే పిల్లలకు మరి బట్టలు కూడా, యూనిఫామ్స్ కూడా 2 జతలు ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు మంచిగా మరి కార్పొరేట్ స్కూల్కు ధీటుగా మన అంగన్వాడీ సెంటర్స్లలో పుస్తకాలు కానీ, ఆటల వస్తువులు కానీ, బల్లలు కానీ, వాళ్ళ ర్యాక్స్ కానీ, బుక్స్ పెట్టుకునేటి సపరేట్గా వాళ్ళ కోసం ఒక ప్రత్యేకంగా మరి ప్రియదర్శిని బుక్స్ కానీ కరికులం తీసుకొచ్చి ఏ వస్తువు ఎట్లా ఉంటుంది, ఏ ముక్కు ఎక్కడ ఉంటుంది, నోరు ఎక్కడ ఉంటుంది అని ఇంగ్లీష్లో వాళ్లకు చెప్పించడం, ఇవన్నీ కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ మధ్యకాలంలో మేము ఒక స్కీమ్ కూడా ఒక ప్రోగ్రామ్ కూడా తీసుకున్నాం. అమ్మ మాట అంగన్వాడి బాట. అమ్మ ఏం చెప్తుంది, అమ్మ తర్వాత నెక్స్ట్ పిల్లలు ఏడికి వస్తారు, అంగన్వాడికే వస్తారు. కాబట్టి ప్రతి అమ్మ తన ఒడి నుంచి ఎక్కడికి పంపాలి, అంగన్వాడికి పంపాలి. అమ్మ ఏం చెప్పాలి, అంగన్వాడికి పో బిడ్డ అని పంపించాలి. అంగన్వాడీలో మీ ఒడిలో ఎంత సురక్షితంగా పిల్లలు ఉంటారో అంగన్వాడీ టీచర్ అమ్మల ఆయలు కూడా మరి మన దగ్గరకు వచ్చే పిల్లలను అంతే సురక్షితంగా, అంతే లాలన పాలనతోటి వాళ్ళకి కావలసినటువంటి బాలామృతం కానీ, మంచి ఫుడ్ కానీ, మంచి అక్షరాలు నేర్పించి వాళ్లకు విద్యా బుద్ధులు నేర్పించి ప్రయోజకులుగా తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదే విధంగా ఇప్పుడు ఈరోజు మనం ఇవన్నీ కూడా స్టాల్స్ చూడడం జరిగింది. అవన్నీ కూడా మన పిల్లలకు అందించడం కోసం. మళ్ళీ ఈరోజు మనము రాగి జావ ప్రోగ్రాం కూడా మరి 5 లక్షల అంగన్వాడీ సెంటర్లలో ప్రారంభిస్తా ఉన్నాం. దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి సంస్థ అన్నపూర్ణ ట్రస్ట్. అన్నపూర్ణ ట్రస్ట్ వారు మనకు రాగి జావకు కూడా వారు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను రాగి జావ గురించి ఒక స్టోరీ అయితే చెప్తా. రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ మనం ఒకప్పుడు మేము అంటే ముఖ్యంగా మాలాంటి ట్రైబల్ ఏరియాలలో, గిరిజన ప్రాంతాలలో, మారుమూల ఆదివాసీ గూడాలలో తయారు చేసినప్పుడు ఎక్కడో అనాగరికులు తింటారు అది అని చాలా వ్యంగ్యంగా మాట్లాడేటోళ్ళు ఓ 20-30 ఏళ్ళ క్రితం.
హలో, ఈడ ఉన్నావురా?
కానీ ఈరోజు ఆ రాగి జావకు ఎక్కడ పెడుతున్నారంటే 5 స్టార్ హోటల్స్లలో బాగా డబ్బు ఉన్నదని చెప్పుకునే అటువంటి వాళ్ళు కూడా అదే జావా, అదే జొన్న రొట్టె, అవే అట్లాంటి మన మారుమూల పల్లెలలో, గూడాలు, తండలలో తయారీ ఒకప్పుడు బాగా ఉండేది ఇవన్నీ.
వినత్తలేదు, ఇక్కడ మాట్లాడుతున్నాను.
ఇప్పుడు మన దగ్గర తగ్గిపోయింది ఆ పంటలు. ఇక్కడ సిటీలలో జావ రూపంలో ఏమంటారు, సూప్ అని అంటారు, ఇంకా రొట్టెలు, ఇవన్నీ మళ్ళీ అక్కడ వచ్చినాయి. కాబట్టి ఖచ్చితంగా ఒకప్పుడు పల్లెలలో పండించిన ప్రతి పంట ఒక ఆణిముత్యం, ఆరోగ్యాన్ని ఇచ్చే పంట. అలాంటి పంటలను మనం మర్చిపోయి పరాణ జీవులుగా ఏర్పడి బయటి వాళ్ళు పండించే వాళ్ళ నుంచి ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో మళ్ళీ వస్తే మనం అదే మళ్ళీ కొనుక్కొని మనం తింటా ఉన్నాం. అదే మన చేతితోటి మనం పండించుకుంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి పెరట్లు అంటారు కదా, ఇంటెనక అన్ని రకాల చెట్లను పెంచండి, అది మన ఆరోగ్యం కోసం. అట్లా అవగాహన కూడా మా అంగన్వాడీ టీచర్స్, ఆయాలు, అదేవిధంగా స్కూల్ టీచర్స్ అందరు కూడా గ్రామాలలో చెప్పాలి. ఖచ్చితంగా ఊర్ల యొక్క పునర్వైభవం రావాలి, వస్తేనే ప్రజలలో అనారోగ్యం తగ్గిపోతుంది. పిల్లలు మంచి బలవర్ధకమైనటువంటి ఫుడ్ తోటి ఎదుగుతారు. రేపు వాళ్ళ స్కూల్లో పంపించిన హెల్దీగా ఉంటారు, టీచర్ చెప్పేది కూడా మంచి అవగాహన చేసుకోగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. ఫుడ్ మంచిగా ఉంటే వాళ్ళు ఎనర్జీగా ఉంటే చెప్పినటువంటి చదువును కూడా మరి వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. రేపు భవిష్యత్తులో ఒక మంచి ఉన్నత స్థానంలో కూడా ఎదగడానికి ఆరోగ్యం ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు, ఆయా మీ సమస్యలు ఏమున్నాయో నాకు, మా శాఖ కరుణ గారికి అందరికీ మా దృష్టిలో ఉన్నాయి, చేస్తాం.
ఇన్నే కూర్చున్నా ఆఫీస్ కాడ.
కానీ మనం ప్రారంభించడం ఏదో అట్లా ప్రారంభించడం కాదు, ఇదొక ఉద్యమంలా ప్రతి ఊరూర్లా, ప్రతి గల్లి గల్లి, గడప గడపకు మరి తీసుకెళ్ళి ఈ యొక్క అవగాహనను, అదేవిధంగా పోషక జాతర కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా చేసి మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మనం టెస్టులు చేస్తే ఇంతమందికి రక్తహీనత తగ్గిపోయి వీళ్ళు మంచి బలవర్ధకంగా తయారైనరు.
ఇన్నే మనం ఉన్న కాడనే కూర్చున్నా. ఇన్నే ఉన్నా, ఇన్నే ఉన్నా.
మరి నాకు 12% ఏది మన రక్తం వచ్చింది. ప్రతి ఒక్కరిలో 12% రక్తం ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉన్నట్టు. హిమోగ్లోబిన్ అనేది ఉంటుంది. అది తక్కువ ఉంటే అమ్మాయిలు ఒకవేళ పెళ్ళిళ్ళు అయినాక డెలివరీ పోతే కష్టం, లేదా ఏదన్నా మధ్యలో జబ్బులు వస్తే ఆ జబ్బును తట్టుకోవాలన్నా మన బాడీలో హిమోగ్లోబిన్ అనేది ఉండాలి. అది లేకుంటే కూడా తొందరగా వీక్ అయిపోయి మరణాలకు దగ్గరగా ఉంటారు. కాబట్టి దయచేసి గర్భిణీ స్త్రీలైనా మన అంగన్వాడీ పిల్లలైనా మంచి పోషకాహారాన్ని ఇవ్వడం కోసమే ఈ ఆరోగ్య పోషక జాతర కార్యక్రమాన్ని మనం ఈరోజు సక్సెస్ఫుల్గా ఏర్పాటు చేసుకున్నాం. సక్సెస్ఫుల్గా ఏర్పాటు చేసినటువంటి జిల్లా మంత్రులకు, అదేవిధంగా యంత్రాంగానికి, మా యొక్క మరి సిడబ్ల్యూసి డిపార్ట్మెంట్ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి కూడా అంగన్వాడీ ఆయాలకు తెలియజేస్తా ఉన్నాం.
మనం బయట నుంచి ఫుడ్ ఇక్కడికి వస్తుంది. అది ఆ టీచర్స్, ఆ సూపర్వైజర్స్ ఎగ్ కానీ ఏ వస్తువు వచ్చినా అది కరెక్ట్ లేకుంటే వాపస్ పంపాలి. ఆ రోజు మేము తీసుకోలేదని రిజిస్టర్లో మెన్షన్ చేయాలి. వెంటనే ఆ కల్తీ వస్తే మన డైరెక్టర్ కాంతి వెస్లీ గారు ఉన్నారు, మరి వారికి వాట్సాప్లో పెట్టండి. అంతేగాని దాన్ని అదే తీసుకుంటాం, పిల్లలకు అదే పెడతామంటే ఖచ్చితంగా సస్పెండ్ చేస్తాను మేమైతే. మీరు తీసుకోవద్దు, ఎందుకంటే మేము కూడా వాళ్ళకు పదే పదే హెచ్చరిక చేస్తాను. ఎవరైతే కల్తీ అంటే గుడ్లు నాణ్యత లేకుండా అవి ఇవి తెస్తున్నారో వాళ్ళ అన్నీ కూడా కాంట్రాక్టులు కూడా రద్దు చేస్తామని చెప్పినాం. మీరు ఎందుకంటే మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. పిల్లలు మరి మనల్ని నమ్మి వచ్చినప్పుడు మనం వాళ్ళ ఆరోగ్యము, వారి అన్ని రకాల జాగ్రత్త మన బాధ్యత. కాబట్టి మీరందరూ కూడా అలర్ట్గా ఉండి పని చేయాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం శ్రమించినటువంటి ప్రతి ఉద్యోగికి, ప్రతి ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, మరి కలెక్టర్తో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి అధికారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాము.